నమస్తే friends, welcome to our mega channel. Video start చేసే ముందు మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక తెలుగు రాష్ట్రాల్లో వరదలకు ప్రజలు అల్లాడిపోతున్నారు. వందల ఇండ్లు నీట మునిగిపోయాయి, చాలామంది చనిపోయారు, వేల మంది నిరాశ్రయులయ్యారు. ఇలాంటి టైంలో మన తెలుగు హీరోలు ముందుకొచ్చి కోట్లలో విరాళం ఇచ్చారు. దాదాపు పెద్ద హీరోలు అందరూ విరాళం ఇచ్చారు. కాబట్టి మన తెలుగు హీరోల కోసం ఒక లైక్ చేయండి. మళ్ళీ మన మ్యాటర్లోకి వెళ్తే, మన తెలుగు ఇండస్ట్రీలో ఈ పెద్ద హీరోలు అయితే ఇచ్చారు కదా, మరి మన తెలుగు ఇండస్ట్రీ వల్ల కోట్లు సంపాదించుకున్న కొందరు హీరోలు హీరోయిన్లు అయితే ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదు. వాళ్ళెవరో ఈ వీడియోలో తెలుసుకుందాం. మాట్లాడితే మాది తెలుగు ఇండస్ట్రీలో చాలా పెద్ద ఫ్యామిలీ అని చెప్పుకునేటువంటి మంచు ఫ్యామిలీ అయితే ఎంత ఇచ్చిందో తెలుసా? గుండు సున్నా, అంటే ఏమీ ఇవ్వలేదు. నేనే ఇండస్ట్రీ పెద్ద అని చెప్పుకునే మోహన్ బాబు గారు అయితే ఈ విషయం మీద చాలా సైలెంట్గా ఉన్నారు. అసలు తెలుగు రాష్ట్రాల్లో ఏపీ తెలంగాణలో వరదలే రానట్టు ఆయన సైలెంట్గా ఉండిపోయారు. ఇక మా అసోసియేషన్ అధ్యక్షుడిగా ఉన్నటువంటి మంచు విష్ణు కూడా ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదు, కనీసం వరదలపై స్పందించలేదు. అటు మంచు లక్ష్మి మాత్రం ఒక ట్వీట్ చేసింది, కాకపోతే విరాళం అయితే ఏమీ ఇవ్వలేదు. ఇక మంచు మనోజ్ కూడా అంతే. మాట్లాడితే పవన్ చిరంజీవిని తిట్టుకునేటువంటి వీళ్ళు ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదు. అదే మెగా ఫ్యామిలీ మాత్రం ఏకంగా 9 కోట్లు సాయం చేసింది. పవన్ కళ్యాణ్ 6 కోట్లు, చిరంజీవి కోటి రూపాయలు, రామ్ చరణ్ కోటి రూపాయలు, అల్లు అర్జున్ కోటి రూపాయలు. వీళ్ళే కాకుండా సాయి ధరమ్ తేజ్, వరుణ్ తేజ్ లాంటి వాళ్ళు కూడా లక్షల్లో సాయం చేశారు. కానీ మంచు ఫ్యామిలీ మాత్రం ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదు. మంచు ఫ్యామిలీ ఇలా సాయం చేయకపోవడంపై మీకేమనిపిస్తుందో కామెంట్ చేయండి. ఇక కేవలం మంచు ఫ్యామిలీనే కాదు, మన తెలుగు ఇండస్ట్రీ వల్ల స్టార్ హీరోయిన్లుగా ఎదిగి కోట్లు సంపాదించుకున్నటువంటి రకుల్ ప్రీత్ సింగ్, తమన్నా, కాజల్, పూజా హెగ్డే, శృతి హాసన్, కియారా అద్వానీ లాంటి వాళ్ళు ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదు. అదే మన తెలుగు అమ్మాయి అయినటువంటి అనన్య నాగల మాత్రం 2.5 లక్షల చొప్పున రెండు రాష్ట్రాలకు కలిపి 5 లక్షలు ఇచ్చింది. వాస్తవానికి అనన్య నాగళ్లకు చాలా తక్కువ రెమ్యూనరేషన్ ఇస్తారు, ఆమెకు వచ్చేటువంటి అవకాశాలు కూడా చాలా తక్కువ, అయినా కూడా ఆమె సాయం చేసింది. మరి అంత తక్కువగా సంపాదించేటువంటి అనన్య నాగళ్ళనే మనకు సాయం చేసినప్పుడు మన తెలుగు సినిమాలతో కోట్లు సంపాదించినటువంటి బాలీవుడ్, కోలీవుడ్, కేరళ హీరోయిన్లు మాత్రం మనకు ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదు. వీళ్ళే కాదు, తమిళ, కేరళ హీరోలు కూడా చాలామంది విరాళాలు ఇవ్వలేదు. ఇందులో కొందరైతే ఇచ్చారు, ఇంకా చాలామంది స్టార్ హీరోలు అయితే ఎవ్వరు కూడా ఇవ్వలేదు. మరి వీళ్ళంతా మన తెలుగులో సినిమాలు రిలీజ్ చేసి కోట్లు సంపాదించుకున్నారు. కానీ ఇప్పుడు అదే తెలుగు ప్రజలకు కష్టం వస్తే మాత్రం కనీసం పట్టించుకోవట్లేదు. అదే చెన్నై, కేరళలో వరదలు వచ్చినప్పుడు మన తెలుగు హీరోలు కోట్లలో విరాళాలు ఇచ్చారు కదా, మరి వాళ్ళు మనకెందుకు ఇవ్వరు? కాబట్టి మన తెలుగు హీరోలు మన తెలుగు హీరోయిన్లను ఎంకరేజ్ చేస్తేనే బెటర్ అనిపిస్తుంది. బయటి వాళ్ళను ఎంకరేజ్ చేసినా సరే వాళ్ళు మనల్ని ఏమీ పట్టించుకోవట్లేదు. కాబట్టి ఈ వీడియోపై మీకు ఏమనిపిస్తుందో కామెంట్ చేయండి. ఓకేనా? Thank you.